సూళ్లూరుపేటలో మాజీ ముఖ్యమంత్రి ప్రజాహిత నేస్తం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి పర్యవేక్షణలో ముందుగా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి సమర్పించారు. అనంతరం పార్టీ నేతలు కూడా పుష్పగుచ్చాలు సమర్పిస్తూ తమ గౌరవాన్ని తెలియజేశారు. తర్వాత బస్టాండ్ సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి అల్లూరు అనిల్ రెడ్డి పూలమాలలు వేసి వైఎస్ఆర్ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా మన సూళ్లూరుపేట ఆఫీసులో సూళ్లూరుపేట రూరల్ మరియు పట్టణానికి సంబంధించిన నాయకులందరూ వచ్చి రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులర్పించి తర్వాత మన బస్టాండ్లోని రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి మాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. 16 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు చనిపోయి కాలం చేసినప్పటికీ ఇప్పటికీ మన ముందున్నట్టే మనకు నిద్రలేసి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఎన్నో అనునిత్యం రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూనే ఉంటాం. ఎందుకంటే ప్రజలకి ఆయన చేసినటువంటి మేలు, ప్రజలకి ఏం కావాలా, ఒక పేదవాడికి ప్రతినిత్యం బతికేదానికి ఏం కావాలా అని ఆలోచించి చేసినటువంటి మహానుభావుడు. ఒక ఫీజు రియంబర్స్మెంట్, విద్యార్థులు చదువుకుంటేనే ఆ కుటుంబం బాగుంటది, ఆ కుటుంబం ఎదగాలంటే విద్యార్థులకు చదువు కావాలని ఫీజు రియంబర్స్మెంట్ ని ప్రవేశపెట్టి ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఉన్నతమైనటువంటి విద్యను అందించిన దాంట్లో ముందున్నటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని పెట్టి దేశంలో ఎక్కడా కని విని ఎరగని రీతిలో కార్పొరేట్ వైద్యాన్ని పేద పేద ప్రజలకి అందించినటువంటి దాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఆయన ఎక్కడా కూడా అనునిత్యం పేద ప్రజల కోసం ఆలోచిస్తూ పరితపిస్తూ ఆయన చేసినటువంటి తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కానీ ఆయన చేసినటువంటి పనులు కానీ అన్నింటి కూడా ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారిని మరొక్కసారి గుర్తు చేసుకుంటూ ఈ రోజు రాజశేఖర రెడ్డి గారికి మనం అందరం కూడా నివాళులు అర్పించాం. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కూడా మన పేద ప్రజల గుండెల్లోనే ఉంటాడు. అదే రకంగా ఈ రోజు ఆయన వారసుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని ఎదిరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఈ రోజు ఏ విధంగా పేద ప్రజల కోసం పాటుపడుతున్నాడో మనం మన కరోనా విషయాల్లోనే జగన్మోహన్ రెడ్డి అంటే ఏందో దేశం మొత్తం కరోనా విషయంలో అతలాకుతలం అయిపోయి గందరగోళమైన పరిస్థితులు కూడా ఒక్క ఆంధ్రప్రదేశ్ లో మాత్రం కరోనాని ధీటుగా ఎదుర్కొన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడికక్కడ పేద ప్రజలకి వాలంటీర్స్ ద్వారా, సచివాలయాల ద్వారా ఏ ఊర్లో చిన్న ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళకి మందులు అయితేనే ఉంది, వాళ్ళని అప్పటికప్పుడు హాస్పిటల్ తీసుకుపోవడం కానీ, మన కరోనా విషయాన్ని కరోనా అనే విపత్కర పరిస్థితిని ఏ విధంగా ఎదుర్కొన్నాడో అది రాజశేఖర రెడ్డి యొక్క జీన్స్ అది. ఆ విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా పాటుపడుతూ, ఈ రోజు పేద ప్రజల కోసం పాటుపడుతూ దేనికి కూడా కాంప్రమైజ్ కాకుండా, చంద్రబాబు నాయుడు మాదిరి కల్లి బొల్లి అబద్ధాలు చెప్పి నాకు అధికారమే ముఖ్యం అని చెప్పి కాకుండా, నేను ఏదైనా కూడా చెప్పిన మాటే నేను చెప్పానంటే ఆ మాటను నేను నెరవేర్చే పని అయితే అని చెప్తాను. అంతేగాని వాళ్ళ మాదిరిగా వీళ్ళ మాదిరిగా నేను చెప్పింది కాకుండా చెప్పలేని వాగ్దానాలు ఇచ్చి నేను పేద ప్రజలకు అన్యాయం నేను చేయలేననే దాంట్లో అధికారం నాకు లేకపోయినా ఇబ్బంది లేదు. నేను కావాలంటే ఒక 5 సంవత్సరాలు వెయిట్ చేస్తాను, కానీ అబద్ధ వాగ్దానాలతో మాత్రం నాకు అధికారం అవసరం లేదని. ఈ రోజు మనం ఏ విధంగా అధికారాన్ని కోల్పోయామో, ఏ విధంగా ఈవీఎంల ద్వారా వాళ్ళంతా అధికారంలోకి వచ్చారో అన్ని కూడా మనం చూసాం. అయినా ఏం ఇబ్బంది లేదు. రాజశేఖర రెడ్డి గారు చల్లని దీవెనలు ఉండే రోజులు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి అనూహ్య రీతిలో సంవత్సరం కాలంలోనే ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు మొదలై ఈ రోజు వీధుల్లోకి వచ్చే పరిస్థితి అయింది. తిరుగుబాటు చేసేదానికి అందరూ కూడా మనమంతా ఐక్యంగా ఉందాం. చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉంటే మనం కూర్చొని మాట్లాడుకొని రాజశేఖర రెడ్డి స్ఫూర్తి కోసం, జగన్మోహన్ రెడ్డి ఆశయాల కోసం.